ఇది గుహ ఎంట్రన్స్, ఇది ముఖద్వారం.
ఆ తల్లి దాదాపు ఎనిమిది వందల ఏళ్ల క్రితం పన్నెండవ శతాబ్దంలో ఆ తల్లి కాలినడకన శ్రీశైలం వచ్చి శ్రీశైలం అయ్యవారిని దర్శనం చేసుకుని ఈ కేవ్స్ లోపల కొంతకాలం తపస్సు చేశారు అక్కమాదేవి. ఆమె తపస్సు ఫలితంగా లోపల పార్వతీ పరమేశ్వరుడు శివలింగాకారం దర్శనమిచ్చారు. మనం అందరం కూడా శివలింగం దర్శనం కోసం వెడుతున్నాం. శ్రీశైలంలో జ్యోతిర్లింగానికి మనం వేల రూపాయలతో అభిషేకాలు చేసుకుంటాం, మనం కానీ పంతులు కానీ చేసుకుంటాం. ఈ కేవ్స్ లోపల ఉన్న శివలింగానికి ప్రత్యేకంగా ఎవరు అభిషేకాలు చేయరు. ఎందుకంటే న్యాచురల్గా ప్రకృతి పరంగా డ్రాప్ డ్రాప్ వాటర్ పడింది శివలింగం మీద. మూడు వందల అరవై ఐదు రోజులు కంటిన్యూగా పడతానే ఉంటుందండి. మీరు వెళ్ళినప్పుడు చూడొచ్చు. ఆ తల్లి కేవ్స్ లోపల కొంతకాలం తపస్సు చేసి కదలీవనంలో కొంతకాలం తపస్సు చేసి శివునిలో ఒక జ్యోతి రూపంలో ఐక్యమైపోయిందండి ఆ తల్లి. కదలీవనం అంటే దత్తాత్రేయ స్వామి తపస్సు చేసిన ప్లేసు త్రేతాయుగం. అక్కడ దత్తపాదుకులు ఉన్నాయి. మరి లాస్ట్ అవతారం శ్రీ నృసింహ సరస్వతి అవతారం ఇక్కడే జరిగిందని చెప్తారు. ఇవన్నీ కూడా తపస్థలాలండి, విహారయాత్ర అయితే కాదండి. మరి ఈ మధ్యన పేపర్లు వేస్తున్నారు పెద్ద పులి వచ్చింది చిరుతపులి వచ్చిందని చెప్పి. మరి దాదాపు ఎనిమిది వందల ఏళ్ల క్రితం ఆ తల్లి ఒంటి మీద బట్టలు, కాళ్ళు, చెప్పులు, ఎటువంటి ఆయుధం లేదు. శివయ్యని పెళ్లి చేసుకోవాలని చెప్పి ఈ కేవ్స్ లోపల కూర్చొని కఠోరమైన తపస్సు చేశారు అక్కమాదేవి. వాస్తవానికి మానవ రూపంలో పుట్టిన వాళ్ళ విగ్రహాలు గర్భగుళ్ళు ఎక్కడా పెట్టరు దాదాపుగాను. మనం ఎన్ని వేల రూపాయలు డొనేషన్ ఇచ్చినా కానీ శిలాపలకల మీద రాస్తారే తప్ప గర్భగుడిలో మూర్తి విగ్రహం పక్కన మానవ విగ్రహాలు ఎక్కడా ఉండవండి దాదాపుగాను. కానీ శ్రీ అక్కమాదేవి విగ్రహాన్ని శ్రీశైలం గర్భగుడిలో పెట్టారు. మీరు లోపలికి వెళ్ళి జ్యోతిర్లింగం తాగడానికి వెళ్ళే ముందు లెఫ్ట్లో ఒక నల్లరాతి విగ్రహం ఉంటుంది, బ్లాక్ ట్యాచు, ఆమె నుండి అక్కమహాదేవి. మనకు దూరదర్శనం అయితే మన చూపు అంతా కూడా అయ్యవారి మీద ఉంటుందని పక్కన విగ్రహాలు కనిపించవు. అదే జ్యోతిర్లింగం తాగటానికి వెళితే ఆ తల్లి విగ్రహం కనిపించిద్దండి. అంత పరమభక్తురాలు ఆ తల్లి. మరి ఈ కేవ్స్ ఏర్పడి one lakh years old archaeology department చెప్పిన ప్రకారం ఈ గుహలు ఏర్పడి లక్ష సంవత్సరాలు దాటిందంటండి, ఈ రోజు కాదు. మరి అమ్మవారు తపస్సు చేసింది ఎనిమిది వందల ఏళ్ల క్రితం. మనకి తిరుపతిలో న్యాచురల్ ఆచరణ రాతిశిలాతోరణం ట్వంటీ త్రీ ఫీట్స్ అండి, అదే చాలా పెద్ద అంటారు. ఇక్కడ చూడండి one twenty feets length, thirty feets width అండి. భౌగోళిక అద్భుతంగా చెప్తారు. మరి అక్కమాదేవి తల్లి మరి దాదాపు ఎనిమిది వందల ఏళ్ల క్రితం మరి కర్ణాటక రాష్ట్రం నుంచి పాదయాత్ర చేసుకుంటా వచ్చి మరి గుహలో ఊహకందని విషయం అండి. మరి గుహ లోపల కూర్చుని అంత కఠోరమైన తపస్సు చేశారు. మరి ఆ తల్లి ఇక్కడికి వచ్చి ఎంతో మరి చేశారు. ఆ తల్లి కర్ణాటకలో శివశరణాలుగా బాగా ప్రసిద్ధి అండి, ఎన్నో వచనాలు చేశారు. మరి ఇంత మంచి మంచి కార్యక్రమాన్ని మీరు చక్కగా చూసి ఆధ్యాత్మికంగా మంచి ప్లేస్ కాబట్టి మీరు విజిట్ చేయవలసిందిగా కోరుచున్నామండి.